అక్కడ వెనకాల ఉన్నారు.
వీరభద్రారెడ్డి.
వీరభద్రారెడ్డి లేడా? కాదు, మన వాళ్ళు ఇంకా ఉన్నారు కదా, వచ్చిన వాళ్ళు. అలా ఇంకా తీసుకొచ్చాయి. కొంచెం ఎదురు. అలా వచ్చేమ్మా, అలా నుంచమ్మా.
Okay, okay.
పోలవరం పనులు సమీక్షించడానికి రాజమండ్రి వచ్చినటువంటి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి ఆదివాసీ మహాసభగా ఈరోజు ఉదయం మంజీరా హోటల్లో కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా హైకోర్టు ఇచ్చినటువంటి 26 జడ్జిమెంట్లను సమీక్షించి ఆంధ్రప్రదేశ్ డివిజనల్ బెంచ్ 2007లో పోలవరం మీద ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. దీంట్లో ఏం చెప్పారంటే, మొత్తం ముంపు గ్రామాలన్నింటినీ కూడా R&R కాలనీకి తరలించిన తర్వాత మాత్రమే పోలవరం ప్రాజెక్టు పనులు, నీరు నిల్వ చేసేటటువంటి పనులు చేపట్టాలి. అప్పటి వరకు కూడా చేపట్టకూడదు అనేది ఆర్డర్. ఈ order high court chief జస్టిస్తో సహా ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. ఈ ఆర్డర్ని ప్రధానంగా మొత్తం ఇప్పటివరకు ఈ ప్రాజెక్ట్ పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఉల్లంఘించాయి. ఈ విషయాన్నే మేము ప్రధానంగా ఈవేళ కమిటీ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అది కాకుండా గత ఈ వారం రోజులుగా జరుగుతున్న పరిణామం ఏంటంటే, పోలవరం దాని మీద R&R package వేస్తున్నారు. R&R package గతంలో ఇవ్వనటువంటి వాళ్ళందరికీ ఇప్పుడు R&R package వేస్తున్నారు. ఎంత వేస్తున్నారంటే, 2014లో 6,86,000 ఎస్సీ ఎస్టీలకి, 6,36,000 నాన్ ట్రైబ్స్కి వేశారు. ఆ 2014 వేసినటువంటిదే 2025లో కూడా అదే ప్యాకేజ్ వేస్తున్నారు. కానీ భూసేకరణ చట్ట ప్రకారం ఎంతంటే, 2004లో కొత్త భూసేకరణ చట్టం ఏం చెప్తుందంటే, పెరిగిన ధరలకు అనుగుణంగా లెక్క కట్టి అది ఆ ప్యాకేజ్ వేయాలి. దానికి 2014లో 100 రూపాయలు ఉంటే 2025లో 169 రూపాయల 29 పైసలు అయింది. అంటే దీని ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే ఈవేళ 11,60,000 వరకు కూడా, 11,60,000 అవుతుంది. దీనికి తోడు ఎస్టీలకి పేసా చట్టం కింద 2 లక్షలు ఇవ్వాలి. అలా 13,60,000, 13,60,000 ఇవ్వాల్సిన చోట 6,36,000, 6,86,000 వేస్తుంది ప్రభుత్వం. అంటే సగం వేస్తుంది. మరి మిగతా సగం ఇంకెప్పుడు వేస్తారు? ఇది అంటే ఈ సమస్యలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించట్లేదు, కొత్త భూసేకరణ చట్టాన్ని పాటించట్లేదు. ఏదో విధంగా ఎంతో కొంత ఇచ్చేసి నిర్వాసితులను తరలించేసి గిరిజనులను మోసం చేసి ప్రాజెక్టు కట్టాలని చూస్తున్నారే కానీ హైకోర్టు చెప్పిన ఆదేశాలు, డివిజనల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలు కానీ, కొత్త భూసేకరణ చట్టాన్ని కానీ, పేసా చట్ట ప్రకారం ఇవ్వాల్సిన పరిహారం కానీ ఇవన్నీ ఇవ్వకుండానే చేయాల్సి వస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ దాంట్లో ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అనేది ఏమి అలా చూడదు. మొత్తం గ్రామాలన్నింటినీ కూడా తరలించేదాకా కూడా ప్రాజెక్ట్ పనులు చేపట్టొద్దని హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దీన్నే ప్రధానంగా మేము పార్లమెంటరీ కమిటీకి ఇవ్వడం జరిగింది. మీరు ప్రాజెక్ట్ సమీక్ష చేస్తున్నారు, పనుల సమీక్ష, దాంతోపాటు R&R సమీక్ష కూడా చేయాలి. ఎందుకంటే గత 18 సంవత్సరాల నుంచి కేవలం 13,000 మంది మాత్రమే నిర్వాసితుల్ని R&R కాలనీకి పంపించడం జరిగింది. అది కూడా పూర్తి స్థాయిలో కాంపెన్సేషన్ ఇవ్వకుండా. అదే సమయంలో 1,06,000 మంది నిర్వాసితులు ఉన్నట్టుగా ప్రభుత్వం చెప్పింది. ఇది పాత లెక్కలు, 2015 నాటి లెక్క, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది ఆ సంఖ్య. ఈ వాస్తవాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని సమీక్షించి మీరు ప్రాజెక్టు పనులతో పాటు R&R కూడా సమీక్షించాలని చెప్పేసి మేము పార్లమెంటరీ కమిటీకి వినతిపత్రం సమర్పించడం జరిగింది. సరే. సార్. ఆదివాసీ జేఏసీ.
నా పేరు తెల్లం శేఖర్, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్. మరి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ పోలవరం నిర్వాసితుల సమస్యలు కూడా తక్షణమే పరిష్కారం దిశగా మరి కేంద్రానికి తీసుకెళ్లాలని ఆదివాసీ జేఏసీ, ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సర్వం కోల్పోయినటువంటి నిర్వాసితులకి నేటికి ఉపాధిగా మరి చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఇచ్చినటువంటి పొలాలు కూడా సాగుకి యోగ్యమైనటువంటి పొలాలు లేవు. మరి ప్యాకేజీ కూడా అందరికీ వేయలేదు. కనుక నిన్నగాక మొన్న 9వ తారీఖున కూడా సబ్ కలెక్టర్ గారు దేవీపట్నం మండలంలో మీటింగ్ కూడా ఏర్పాటు చేసి తీసుకున్నారు. 18 సంవత్సరాల వాళ్ళకి ఎంతమందికి రాలేదు, డీ పట్టాల వాళ్ళకి ఎంతమందికి రాలేదు, భూములు భూమి ఎంతమందికి రాలేదు, ఇల్లుకి ఎంతమందికి డబ్బులు రాలేదని తీసుకుంటే ఆ లెక్కల ప్రకారం చూస్తే 100కి 70 మందికి రాలేదని కూడా వాళ్ళు తెలియజేశారు. కావున తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి పోలవరం నిర్వాసితులకు శాస్త్రీయ సమగ్ర పునరావాసం కొత్త భూసేకరణ చట్ట ప్రకారం కల్పించాలని ఆదివాసీ జేఏసీగా, ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం.